పూజ అయితే చేసేసాం. షాప్కి వచ్చి షాప్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. బ్లౌజులు కుట్టేది ఉంది. ఆంటీవి నాలుగు అయినాయి, ఇంకా రెండు ఇంకా మూడు ఉన్నాయి. బ్లౌజులు కుడతా చూపిస్తా. అలాగే దారాలు డబ్బా తెచ్చుకోవడం వల్ల ఎంతగానో ఉపయోగపడుతుంది. డబ్బా తెచ్చుకుంటే సేఫ్టీగా ఉంటుంది. మనకి ఏ కలర్ కావాలన్నా కానీ కలర్ అనేది దారం మన దగ్గరనే ఉంటాయి. బయట కొనాలంటే రేట్ ఎక్కువ అవుతుంది. డబ్బా దారాల డబ్బా తెచ్చుకోవడం వల్ల సేఫ్టీగా అవుతుంది టైలరింగ్ చేసే వాళ్ళకి. ఒకటి రెండు తెచ్చుకోవాలంటే బయట రేట్ ఎక్కువ అవుతుంది. ఇలా డబ్బా తెచ్చుకుంటే సేఫ్టీగా ఉంటుంది. అందుకనే ఎక్కువ దారాలు డబ్బాలే తెస్తాను నేను. ఈ మధ్యనే తగ్గించాను, ఎందుకంటే ఎక్కువ కుట్టడం లేదు కాబట్టి. ఉన్నాయి దారాల డబ్బాలు, అందుకనే ఎక్కువ తేవడం లేదు. దారాలైనా ఫాల్స్ అయినా తక్కువ తీసుకుంటున్నా. బ్లౌజ్ కుడతా చూపిస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బ్లౌజ్ కుడుతున్నా చూపిస్తా. ఇది ముందర పార్ట్, ఇది ముందర పార్టు ఇలా నీట్గా రావాలి. కాజాలు గిటంగా వేసేసాను. ఇది ఉక్సుల పట్టి, ఇది కాజాల పట్టి, ఇది వెనక పాటు. ఈ పట్టు వేసేసాను. గల్లకి చుట్టూ కుట్టుకోవాలి, పోగుళ్ళు అనేది లేవకుండా. భుజాలు జాయింట్ చేసాను. గల్ల బట్ట వేస్తా చూపిస్తా. గల్ల బట్ట వేస్తున్నా. ఈ గల్లా ముందల కొంచెం ఇట్లా మలుపుకోవాలి. మలుపుకుంటే ఏంటనేది గల్ల అనేది మంచిగా మలుతుంది గల్ల బట్ట వేసేటప్పుడు. ఇలా రెండు పెట్టుకుంటే గల్ల కాడ రౌండ్గా వస్తుంది. ముందల ఇటు సైడ్ ఉక్సులకి కాజలకి మూలల కాడ గల్లల కాడ ఇట్లా పెట్టాలి కుచ్చు అనేది. ఇట్లా పెట్టడం వల్ల గల్ల రౌండ్ తిరుగుతుంది.
గలకు ఇట్లా తప్ లోపలికి అనేసి పెట్టాలి బట్ట. ఏమింగ్ ఏమింగ్ చేయడానికి వీలవుతుంది. సన్నం క్లాత్ మలపాలి. గల్ల చుట్టూ రౌండ్గా రావడానికి ఇలా కుచ్చులు పెట్టాలి. కుచ్చులు పెట్టడం వల్ల గల్ల రౌండ్ అనేది తిరుగుతుంటుంది. ఐన్స్ లోతు కట్ చేసుకోవాలి. లోతులు కట్ చేసుకున్న ఐన్స్ జాయింట్ చేస్తా చేతి ఐన్స్. లోతు ఏమో ముందు సైడ్కి ఈడ మీద కాటు పెట్టుకోవాలి. మధ్యలో పెట్టుకొని కుట్టు సాఫ్ట్గా మంచిగా నీట్గా రావాలి. సైడ్లో వేస్తున్న పక్కలు కుట్లు. ముందుగా చేతి కాడ అజేసుకోవాలి. ఇలా లూజ్ ఎంత ఉంటుందని చూసుకోవాలి. చూసుకున్న తర్వాత సంకకు అనేది కొలుచుకోవాలి. కొలుచుకొని మార్కింగ్ పెట్టుకోవాలి. సైడ్లో అయితే కుట్లు అయితే వేసేసాను. సైడు ఇటు సైడు. ఇప్పుడు లూజ్ చూసుకుందాం, కుట్లు పడతాయా లేదా. లూజు పక్కలు అయితే సరిపోయింది. బ్లౌజ్ అయితే ఫినిష్ అయిపోయింది. చూపిస్తా. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. చేతులు ముందల పాటు చూపిస్తా. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయ్యింది. మేము చేయడానికి ఇవ్వాలి. ఇంకా ఇంకో జాకెట్ వేయడానికి కుడుతున్నా. ఇది వెనుక పార్టు, ఇది ముందు పార్టు. ఉక్సుల పట్టి, కజల పట్టి, ఐన్స్ జాయింట్ చేస్తా. జాయింట్ చేసినాక బ్లౌజ్ పూర్తయినాక చూపిస్తా ఫ్రెండ్స్. భుజాలు జాయింట్ చేసిన ఇవి సమానం ఉండాలి. గల్లా వేసేటప్పుడు గల్లా పట్టేద్దాం. చేతులు అయితే వేసేసాను. సైడ్లు వేస్తే బ్లౌజు పూర్తి అవుతుంది. బ్లౌజ్ అయితే అయిపోయింది. ఇలా వచ్చింది బ్లౌజ్. బ్లౌజులు చూసారు కదా ఈరోజు వీడియో. ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.